అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ క్యాలెండర్ ప్రకారం ఏడాదిలో వచ్చే అన్ని పౌర్ణమిలు విశేషమైనప్పటికీ మార్గశిర పూర్ణిమకు ఒక ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే మార్గశిర పౌర్ణమిని అగాహన పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఆచరించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పూజించడంతో పాటు చంద్రుడిని కూడా పూజిస్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలో అడ్డంకులు తొలగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో మార్గశిర పౌర్ణిమకు రెండు వేల ఇరవై ఐదు తేదీ, తిథి, ప్రారంభం, పూజకు శుభముహూర్తం తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో శ్రావణ మాసంలో శుక్రవారం, మాఘమాసంలో ఆదివారం, కార్తీక మాసంలో సోమవారం, మార్గశిర మాసంలో గురువారం అత్యంత పవిత్రమైన విశిష్టమైన రోజులుగా భావిస్తారు. ముఖ్యంగా మార్గశిర మాసంలో గురువారం అంటే లక్ష్మీదేవికి ప్రతిరూపమైన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారిని భక్తులు ఆరాధిస్తారు. అయితే ఈసారి వచ్చే గురువారం అంటే డిసెంబర్ నాలుగవ తేదీన మార్గశిర మాసం గురువారంతో పాటు పౌర్ణమి కూడా ఇదే రోజున వచ్చింది. ఈ రోజున శ్రీ మహాలక్ష్మిని, చంద్రుడిని పూజిస్తే మంచిదని, అత్యంత శుభప్రదమని పండితులు చెబుతున్నారు. హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర పౌర్ణమి తిథి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాలుగవ తేదీన గురువారం ఉదయం ఎనిమిది ముప్పై ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే డిసెంబర్ ఐదవ తేదీ శుక్రవారం రోజు తెల్లవారుజామున నాలుగు నలభై మూడు గంటలకు పౌర్ణమి తిథి ముగుస్తుంది. కాబట్టి డిసెంబర్ నాలుగవ తేదీన మార్గశిర పౌర్ణమి రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటారు. ఇదే రోజు ఉదయం ఆరు యాభై తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు యాభై నాలుగు గంటల వరకు రవియోగం ఉంటుంది. ఈ రవియోగంలో పవిత్ర స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. పౌర్ణమి తిథి రోజున కొన్ని పనులు చేస్తే శుభం జరుగుతుందని కూడా నమ్మకం. మార్గశిర పూర్ణిమ రోజున బ్రహ్మ ముహూర్తం దైవిక శక్తితో నిండి ఉంటుందని పండితులు చెబుతున్నారు. గీతలో శ్రీకృష్ణుడే మార్గశిర మాసాన్ని ఆవిర్భవించాడని, అందుకే ఈ పూర్ణిమను మహాపూర్ణిమ అంటారని చెబుతున్నారు. ఈ ఏడాది డిసెంబర్ నాలుగున గురువారం బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ధ్యానం, దానం చేయడం వల్ల జీవితంలో శుభాలు జరుగుతాయని నమ్మకం. స్నానం చేసే నీటిలో తులసి ఆకులు వేసి ఆ నీటిని తలపై చల్లుకొని నమస్కరించాలని సూచిస్తున్నారు. కాబట్టి ఈ గురువారం నాడు మార్గశిర పౌర్ణమి సందర్భంగా ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అఖండ ఐశ్వర్యాన్ని సులభంగా పొందండి. పూజ చేసే ఆడవారు ముందుగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. విశేషంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. ఈ పౌర్ణమి తిథి నాడు మీ ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక పూజ చేసే ఆడవారు కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని పసుపు రంగు వస్త్రాలు ధరించి లక్ష్మీదేవిని అలాగే విష్ణుమూర్తిని పూజించాలి. ఈ పౌర్ణమి నాడు ఏ స్త్రీ అయితే కాళ్ళకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకుంటుందో అలాంటి ఆడవారికి దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో అష్టదళ పద్మం ముగ్గు వేసి లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పౌర్ణమి నాడు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందంట. కాబట్టి ఈ పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని గులాబీ పూలతో అందంగా అలంకరించి దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఇక ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలతో కలిసి వస్తాయి. మీ పూజ గదిలో అక్షింతలను సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజించండి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలన్నీ వెంటనే తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా ఈ రోజున దీపారాధన చేసేవారు మట్టి ప్రమిదల్లో కానీ పిండి ప్రమిదల్లో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. పూజలో వెలిగించే దీపం దీపం కుందులకు కుంకుమ బొట్లు పెట్టి దీపాన్ని పూలతో అలంకరించి దీపంపై అక్షింతలు వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ఇక లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పౌర్ణమి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లల్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని చదివండి. విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఎంతటి కష్టమైనా వెంటనే పరిష్కారం అవుతుంది. చివరిగా లక్ష్మీదేవికి మంగళహారతి సమర్పించి ధూపం వేసి భక్తిపూర్వకంగా లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి తర్వాత తులసి కోటను పూజించండి. తులసి కోటలో లక్ష్మీదేవి నివసిస్తుంది కాబట్టి ఈ పౌర్ణమి తిథి నాడు ఎవరైతే తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తారో అలాంటి వారికి ఎలాంటి కష్టాలు లేకుండా లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సులభంగా లభిస్తుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి మొక్కలో కొన్ని పచ్చిపాలు పోసి తులసికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా ఉదయం ఇంట్లో దీపారాధన చేసి సాయంత్రం ఆరు గంటల సమయంలో స్త్రీలు మరల తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి పూజ గదిలో దీపం వెలిగించి మీ ఇంటి ముందు బయట రెండు దీపాలు వెలిగించండి. ఎంతో శక్తివంతమైన ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడిని దర్శించుకోండి. ఈ రోజున వచ్చే చంద్రకిరణాలకు అద్భుతమైన శక్తి ఉంటుంది. కాబట్టి మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రుడిని దర్శించి నమస్కారం చేసుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే పాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ళ ఉప్పు ఒకటి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పుతో పాటుగా లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మరి ముఖ్యంగా ఈ పౌర్ణమి నాడు ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూటకట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయండి. మార్గశిర పౌర్ణమి నాడు ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఈ మార్గశిర పౌర్ణమి నాడు రాత్రి సమయంలో మన ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి బయట చెప్పులు లేకుండా జాగ్రత్తగా పడండి. అలాగే చెత్త చెదారం లేకుండా చూసుకోండి. ఇంటి గుమ్మం ముందు శుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ పౌర్ణమి నాడు రావి చెట్టును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. రావి చెట్టులో దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ పౌర్ణమి నాడు ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే ఇక పట్టిందల్లా బంగారమయం అవుతుంది. జాతక దోషాలన్నీ తొలగి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. రావి ఆకులో విష్ణుమూర్తి నివసిస్తాడు. కాబట్టి ఈ పౌర్ణమి నాడు ఒక రావి ఆకును తెచ్చి ఆ రావి ఆకుపైన గంధంతో ఓం అని రాసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే పౌర్ణమి రోజున చేసే నది స్నానాలకు సమస్త పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా తప్పనిసరిగా సాంబ్రాణి పొగను వేయండి. పౌర్ణమి రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత వెంటనే బయటకు వెళ్ళిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి అభివృద్ధి చెందాలనుకుంటే ఈ పౌర్ణమి నాడు ఒక చిన్న లక్ష్మీదేవిని ఫోటోని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న ధనం రెండింతలై ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ పౌర్ణమి నాడు స్త్రీలు కంటతడి పెట్టకూడదు. అలాగే భార్యాభర్తలు గొడవ పడకూడదు. ఈ పౌర్ణమి తిథి నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. విశేషంగా ఈ రోజున ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఇక ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ మార్గశిర పౌర్ణమి నాడు శివాలయానికి వెళ్ళి శివునికి ఆవు పాలతో అభిషేకం చేయండి. ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాలు కానీ గాయత్రి మంత్రాన్ని కానీ తప్పనిసరిగా పాటించండి. తద్వారా విపరీతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ మార్గశిర పౌర్ణమి నాడు ఏది చేసినా చెయ్యకపోయినా సత్యనారాయణ స్వామి వ్రతకథను వింటే చాలు, ఆ స్వామివారి అనుగ్రహంతో మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఇక ఈ రోజున చేసే దానాలకు కూడా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి అవసరంలో ఉన్న పేదవాళ్ళకి ఆహారాన్ని దానం చేసి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. అలాగే ఈ మార్గశిర పౌర్ణమి నాడు మీ ఇంటికి ఒక కొత్త తులసి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ విధంగా ఈ మార్గశిర పౌర్ణమి నాడు లక్ష్మీదేవిని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. ఈ మార్గశిర మాసంలో గురువారం ఆచరించే మార్గశిర గురువారం లక్ష్మీ వ్రతం లేదా మార్గశిర లక్ష్మీ వార వ్రతం వల్ల ఏడాదిలో మిగిలిన పదకొండు మాసాల్లో కూడా అష్టలక్ష్మి వైభోగం కలుగుతుందని చెబుతారు. అలాగే మార్గశిర పౌర్ణమి రోజు దాన ధర్మాలు చేయడము, లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంతోషం, మానసిక ప్రశాంతత, శ్రేయస్సు లభిస్తుందని చెబుతారు. ఈ రోజున చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడం వల్ల చంద్రదోషం తగ్గి మానసిక రుగ్మతలు, ఆందోళన వంటివి తగ్గి మానసిక శాంతి కలుగుతుందని నమ్మకం. అలాగే పౌర్ణమి రోజు ఇంట్లో లేదా దేవాలయంలో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించిన, సత్యనారాయణ స్వామి వ్రతం కథ విన్నా ఎంతో శుభప్రదం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.